నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఏడు లక్షల ఎనభై ఆరు వేల మంది అంటే దాదాపు ఎనిమిది లక్షల మంది గృహ కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. అందులో ముప్పై శాతం మంది బయట పనిచేస్తూ ఉంటే డెబ్బై శాతం మంది కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ పనిచేస్తూ ఉన్నప్పుడు జీతం ఇవ్వకనో, వ్యక్తిగత కారణాలతోనో, లేకపోతే మానసిక ఒత్తిడితోనో, లేకపోతే యజమాని హింసిస్తూ ఉన్నాడు అని చెప్పి కొంతమంది పారిపోతూ ఉంటే మరికొంతమంది తమ యొక్క ప్రాణాలు త్యాగం చేస్తూ ఉన్నారు. గత వారం ఒక గృహ కార్మికురాలు తాను పనిచేస్తూ ఉన్న ఇంట్లోనే ఆత్మహత్య చేసుకుని చనిపోతే, తాజాగా కువైట్లోని సాద్ అబ్దుల్లా ప్రాంతంలో ఒక గృహ కార్మికురాలు ఉరి వేసుకొని ఆత్మహత్య చేసుకొని చనిపోయిందని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. దీని గురించి సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని తదుపరి విచారణ కోసం మృతదేహాన్ని ఫోరెన్సిక్ విభాగానికి తెలిపారు. అలాగే పోలీసులు స్థానిక మీడియాకు తెలిపిన వివరాల ప్రకారం సాద్ అబ్దుల్లా ప్రాంతంలో ఇటువంటి సంఘటన జరిగినట్లు సమాచారం రావడంతో, అలాగే ఆ యొక్క గృహ కార్మికురాలి యజమానే ఇలా చనిపోయిందని చెప్పి సమాచారం అందించడంతో పోలీసులు అక్కడికి చేరుకున్నారు. అలాగే చనిపోయిన ఆ యొక్క అమ్మాయి వయసు కేవలం ఇరవై ఏడు సంవత్సరాలే. అలాగే ఆ యొక్క ప్రవాస మహిళ ఏ దేశానికి చెందింది, ఆమె యొక్క పేరు గాని ఎటువంటి వివరాలు పోలీసులు వెల్లడించలేదు. ఫోరెన్సిక్ విభాగం నుంచి ఏదైతే రిపోర్టు వస్తాదో ఆ తరువాత మేము విచారణ చేసి దర్యాప్తు చేపడతామని చెప్పేసి పోలీసులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి కువైట్ ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా సరే అవన్నీ తట్టుకొని నిలబడి మనమైతే ముందుకు వెళ్లాల్సి ఉంటుందన్నా. దయచేసి ఎవరు ఇటువంటి పిరికి పనులు చేయవద్దని చెప్పి మరీ మరీ కోరుకుంటూ, అలాగే కువైట్కు వచ్చే ముందు బాగా ఆలోచించుకోండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మనకు స్వేచ్ఛ ఉండదు. అలాగే నా అన్న వాళ్ళు కూడా ఉన్నా కానీ దూరంగా ఉంటారు. ఏదైనా సరే కువైట్లో నువ్వు ఒంటరిగా పోరాడగలుగుతాననే నమ్మకం ఉంటే మాత్రమే గల్ఫ్ దేశాలకు రాండి, లేకపోతే రావద్దన్న. ఇండియాలోనే మనము ఏదో ఒక పని చేసుకుని అయితే బ్రతుకుదాం. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.